మనిషిని తినను. ఊరే యాక్ట్ అవుతా, దాంట్లో మటన్ వేసుకుంటా, మనిషి ముక్కని దెంగ తింటా.
మళ్ళీ తింటా
అదే కదా.
మమ్మల్ని బతకని, లేకపోతే మేము ప్రశాంతంగా ఉన్నాం, డీజిల్ పోసుకొని చచ్చిపోతాం. మేమైతే నిమ్మలంగా ఉన్నామా? నా వల్ల అయితే దేశమే నా మడ్డ గురిచిపోతుంది.
ఏం
నా వల్ల అయితే దేశమే నా మడ్డ గురిచిపోతుంది.
ఏం
కూర్చొని కావాలి, మడ్డ గురిచొని వచ్చారా?
వా స్వామి
గుద్ద కూర్చొని వచ్చాయి.
నా వాడు తెగిపోతాను నేను మిందలో వేసుకున్నాడు.
ఎవరు ఉంటారు.
ఓం భీం క్రీం క్రోమ్ క్రోమ్ క్రోమ్.
ఆ క్రోమ్ చూసి తయారవుతున్నారు మీరు.
నేను తెగించుకోలే, గుద్ద తెంగించుకున్నట్టుంది.
వైద్యశాస్త్రంలో మాత్రమే ఆయన సిద్ధహస్తుడని ప్రజలు భావిస్తున్న సమయంలో ఆత్మరక్షణ కళయందు ప్రధానమైన కళరి విద్యలోనూ, చూపుతో ఎదుటి వ్యక్తిని కట్టివేయగల దృష్టి వశీకరణంలోనూ నిష్ణాతుడని ప్రజలు గ్రహించే తరుణం ఆసన్నమైంది.
నేను తెగించుకోలే, గుద్ద తెంగించుకున్నట్టుంది. నేను తెగించుకోలే, గుద్ద తెంగించుకున్నట్టుంది. తమ్ముడా, నీకు చెప్తున్నా, ఓం భీం క్రోమ్
ఆ,
క్రోమ్.
వీడు నీ లవర్కి ముద్దు పెట్టాడు నిన్న నైటు.
ఆ, ఆ, ఆ.
అమ్మో
నాకు తెలుస్తుంది,
ఒరేయ్, నువ్వేందిరా నాలా
స్వామి.
నాకు గ్రహాలు చెప్తున్నాయి, గ్రహాలు.
ఏది?